ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన అమ్మ దయ వలన అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు కష్టాలు పడుతున్నావు అని, బాధలు పడుతున్నావని, ఇబ్బందులు నువ్వు ఎదుర్కొంటున్నావు అని నువ్వు ఏమీ దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. కష్టాలు ఎందుకు నీకు ఉపయోగపడతాయో నేను చెప్తాను కదా. ఇక మీదట కష్టాలు చూసి లేదా నీకు జరిగే ఎదురు దెబ్బల గురించో నువ్వు చింతించవు. వాటన్నింటినీ కూడా అవలీలగా దాటుకుంటూ వెళ్ళిపోతావు. ఇక నీకు చింత బాధ అనేదే ఉండదు. ఒక నిజం చెప్పనా, దెబ్బలు తిన్నది శిల్ శిల్పం అవుతుంది. ఆలయాన్ని వెలిసి పూజలు అందుకుంటూ ఉంటుంది. గాయాలు పాలైన వేదురు వేణువుగా మారుతుంది. చేదరింపులకు గురైన గొంగళి పురుగు అందమైన సీతాకోక చిలుకగా అవతరిస్తుంది. నలిగి కరిగిన గింజలే కడుపు నింపుతాయి. కరిగితేనే కదా తల్లి కొవ్వొత్తి కాంతిని ఇవ్వగలుగుతోంది. మనోవేదనే బోయను అది కవి చేసింది. దుఃఖానికి మూలం ఏమిటి అన్న చింతనాత్మకం దిగులు సిద్ధుని బుద్ధుడిగా మార్చింది. అరణ్యవాసం చేసేందుకే శ్రీరాముల వారు జీవనగాథ రామాయణ ఇతిహాసంగా మారింది. ఇంతమంది గొప్ప వ్యక్తులు బాధలు పడకుండానే గొప్పవారు అయ్యారా చెప్పు? నిచ్చెన మెట్లు ఎక్కితేనే కదా కాళ్ళు నొప్పి పుడతాయి. అనుకుంటే ఉన్నత శిఖరాలు అవరోధించేది కూడా ఎలా, ఉన్నత శిఖరాలు ఎక్కేది ఎలా చెప్పు? అవి అవరోధాలను జంకితే సాహసాలు చేయలేవు బిడ్డ. దాని తలపై అనేక దెబ్బలు తగిలితేనే మీకు లోపలి వరకు దిగుతుంది. అప్పుడే ఒక వస్తువు, ఒక చెక్క ఏదైనా సరే గాని బలంగా నిలదొక్కుంటుంది. హోరుగాలులు చెట్లకు మొక్కలను దశ నుంచి కుదిపి కాపాడేసేయటం వల్లే అవి మట్టిలో మరింత శక్తివంతంగా పాతుకుపోతాయి. ఆ తరువాత ఎదురయ్యే భీకరమైన తుఫాన్లు కూడా అవి తట్టుకొని గట్టిగా నిలబడతాయి. మట్టిని పెగిలించుకుని చిగురు తొడిగిన అంకురం ఒక పెద్ద రాయి పడినా ఆ చిన్న మొక్క బండ కింద వంగి ఎదుగుతూ ఉంటుంది. ఆ తరువాత మళ్ళీ లేచి నిలబడుతుంది. విల్లు వంచితేనే కదా బాణం అవుతుంది, ముందుకు దూసుకుపోతుంది. అలాగే మండితేనే ముందడుగు పేలుతుంది. అపజయాలకు లొంగితేనే అబ్రహం లింకన్ అగ్రదేశానికి అధ్యక్షుడు అయ్యేవారా చెప్పు? వందల సార్లు ఓటమి పాలైనందుకు చింతించి పట్టుదలని వదలని థామస్ ఆల్వా ఎడిసన్ విద్యుత్ దీపం కట్ కనిపెట్టేవారా? తల్లి నువ్వే చెప్పు. సవాళ్లే మనిషికి రాయి నాటు తెలుస్తారు. చిన్నప్పటి నుంచి కష్టాలు పాలైన శ్రీకృష్ణుడు ఏనాడు అయ్యో నాకు కష్టాలే అని బాధపడలేదుగా.
చిరు మందహాసాన్ని చెదరనివ్వలేదు. జీవితాంతం బాధల పాలు అయినప్పటికీ శ్రీరాముల వారు ధర్మాన్ని అసలు విడువలేదు. వైఫల్యాలు వనరుల్లాంటివి. వాటి సానుకూలంగా దృక్పథంతో జీవన పురోభివృద్ధిని వెలిగించాలి బిడ్డ, వినియోగించుకోవాలి కూడా. సమస్యలు వస్తూ ఉంటేనే సమస్యలు వాటికి అంశాలకు పరిష్కారాలకు మార్గాలు కొత్త దారులు చూపుతూ ఉంటాయి. అవరోధాలు, అపజయాలు, కష్టాలు మనసుపై కొంత ప్రతికూల ప్రభావం చూపుతాయి. తద్వారా మనిషి ఆరోగ్యాన్ని పాడు చేస్తూ కూడా ఉంటాయి. ఒక్కోసారి అది మంచికేనని ఆలోచించే స్థాయికి మనిషి ఎదగాలి. నువ్వు కూడా ఎదగాలమ్మా. శరీరం వ్యాధిగ్రస్తమైనప్పుడు తెల్ల రక్తకాలు పట్టుకొచ్చి శత్రు కా కారాగారిలో పోరాడుతాయి. అదే రీతిన మనసు బాగాలేనప్పుడు తెలివి రంగంలోకి దూకి మనిషిని అప్రమత్తం చేస్తుంది. ఇదంతా సహజాతి సహజంగా జరిగే ప్రకృతి సమస్య, ప్రకృతి చరిత్ర తల్లి. ఇవన్నీ తెలియాలి అంటే మనిషి మనసు స్థితిగతులను తెలుసుకోవాలి. వాటిని సూక్ష్మంగా తెలుసుకుని సూక్ష్మ స్థాయిలో జరుగుతున్న దాన్ని గమనించటం అలవర్చుకోవాలి. ఆధ్యాత్మిక సత్యాలు, వైజ్ఞానిక వాస్తవాలు కేవలం గమనింపు ద్వారానే బయటపడతాయి. కష్టాలు కడగండ్లు చుట్టుముట్టినప్పుడు సహజంగానే మనసు దుఃఖంగా మారిపోతూ ఉంటుందమ్మా. ఒక్కోసారి కోపం కట్టలు తెచ్చుకుని వస్తూ ఉంటుంది. ఫలితంగా విచక్షణ జ్ఞానం కోల్పోయి సంఘర్షణ మొదలవుతుంది. అది అంతః సంఘర్షణ మొదలయ్యి ఆ బలహీన క్షణాల్లో జరుగుతున్న దానిని జాగ్రత్తగా గమనిస్తే అంతటి కోపం చైతన్యంలోకి ప్రతిరూపమైన నీకు తేట తెల్లనవటం నీ మనసుకే తెలుస్తుంది. అవునమ్మా, అవును. ఇదంతా కూడా నువ్వు ఏదో సమస్యను ఎదుర్కోవాలని బాధపడుతుంటే జరుగుతాయా చెప్పు? జరగవు. కనుక నీ మనసులోని మర్మం, మనసులోని మెదడులోని ఒక ఆలోచన పురుడు పోసుకోవాలి. తరువాత దాని నిర్మాణం రూపుదిద్దుకోవాలి. అప్పుడే ఒక పథకం అనేది తయారవుతుంది. ఆరంభం ఎక్కడ ఏమిటి అని చూస్తే అది మెదలిక ఒక ఊహే అవుతుంది. అది ఊహ అవుతుందని నీకు అర్థమవుతూనే ఉంటుంది. ఆలోచన ఎప్పుడు కూడా పుట్టినా అది ఎంతో శక్తివంతమైనది. దాన్ని ఇతరులు ఆమోదిస్తారా, నమ్ముతారా లేదా అనేదే వేరే సంగతి. ఆ ఆలోచన ఫలించడానికి కావలసిన శక్తి అది పుట్టిన చోటు నుండి లభిస్తుందని దానిని మనస్ఫూర్తిగా నువ్వు విశ్వసించి ఆ మార్గాన్ని ఎంచుకుంటే ఇతరులు నీ వెంటే నడుస్తారు. శక్తివంతమైన ఆలోచన ఫలించడానికి అవసరమైన వనరులు అదే ఆకర్షించుకుంటుంది. ప్రతి ఒక్కరిలో నిద్రాణమైన శక్తి మేల్కొలిపే లక్షణాలు అవసరం బిడ్డా. అవి అభివృద్ధిని వేగవంతం చేస్తాయి. ఒక నెల రోజుల పాటు ఎవరైనా మనసులోని ఆలోచనలు పరీక్షించుకునే వారి భవిష్యత్తును ఎలా మలుచుకుంటారో వారికే బోధన పడుతుంది.
ఆలోచన దిశ మారాలి అంటే ప్రయత్నం అవసరం. మనసు మనిషికి ప్రకృతి ప్రసాదించే అద్భుతమైన వరం. ఆరోగ్యకరమైన ఆలోచనలు అనుమతించినప్పుడే అది వరమని అర్థమవుతుంది. మనిషికి ఏ రుగ్మతలు కలిగినా అది సాధారణంగా మనసులోని అలజడుల కారణంగానే మనసుకు సోకే రోగమని, మందులతో పోదు అని అంటూ ఉంటారు మన పెద్దలు. పెద్దలు వశిష్ఠ మహాముని యువరాజైన శ్రీరాముని కోరికలన్నీ కూడా వదిలించుకోవాలంటే మనసుకు శిక్షణ అవసరమని చెబుతారట. ఎప్పుడైతే మనసు ప్రతికూల పరిస్థితుల్లో సైతం సుఖాలకు లొంగిపోకుండా ఉంటుందో అప్పుడే మనసు జయించినట్లట. నేను ఇది చూశాను, అది చేశాను లాంటి అహాన్ని విడిచిపెట్టి ఆ దైవం ఈ దేహం ద్వారా చేయిస్తుందని, ఆ శక్తే లేకపోతే ఒక అభయం కూడా కదలదని గ్రహించు. ఈ ప్రపంచంలో ఆధ్యాత్మిక జీవనంలో సాగేందుకు మనసు ఒక్కటే ఆయుధం. ఆ మనసును పవిత్రంగా స్వచ్ఛంగా ఉంచుకోవాల్సింది మనిషి బాధ్యత. ప్రత్యేకంగా ఏమీ లేదమ్మా. అది అనేక ఆలోచనలతో మూట కట్టుకుంటూ ఉంటుంది. అడ్డం నిలువు పోగులు కలగీతగా కలిపి ఒక వస్త్రంలాగా ఉంటుంది. పోగులు విడదీయడం మొదలు పెడితే వస్త్రం ఉండదు. మనసు అంతే. పట్టించుకున్నంతకాలం మనసు మా మన మనసే ఉంటుంది. మానేస్తే అది మాయమైపోతుంది. మనసు స్వస్థానం హృదయం. ఆ స్థానాన్ని మనం చెడగొట్టుకోకూడదు. కర్మ, భక్తి, జ్ఞానయోగాలు మూడు విధాలుగా బోధిస్తూ ఉంటాయి. కర్మయోగంలో అహం నశిస్తుంది. భక్తి యోగంలో అహం స్ఫూర్తి కలుగుతుంది. జ్ఞానయోగంలో ఆత్మానుభవం పొందడం తెలుస్తుంది. అదేనమ్మా గీతాసారం తల్లి. మనిషికి తన మనసు ఎలా పనిచేస్తుంది అర్థమైతే, భావోద్వేగాల ఆటుపోట్లు గమనించుకోగలిగితే, మనసు చేసే అలజడిని కొట్టుకుపోకుండా స్థిరంగా ఉంచుకోగలిగితే అది సాధ్యమవుతుంది. ఆ స్థిరత్వాన్ని నువ్వు పెంపొందించుకోవాలి. ఎప్పుడు కూడా దైవ నామస్మరణలో మునిగి ఉండాలి. నీ మనసును నీ కట్టుబాట్లలో ఉంచుకోవాలి. నీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ దుర్గమ్మ అనుగ్రహం నీకు కావాలి అంటే నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మన అమ్మవారు మన కోసంగా ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్ష వీక్షణాలు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని ఆ తల్లిని నేను వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.